మాట్లాడితే ఒక విషయం చెప్తారు ఉండేటప్పుడు ఇరవై వేల ఉండేది చంద్రబాబు నాయుడు వచ్చాక పదమూడు వేలకి తగ్గిపోయిందని చెప్పి మాట్లాడుతున్నాడు ఇది నేను సొంత కవిత్వం కాదు ఇది ఆన్ రికార్డ్ ఏ డిపార్ట్మెంట్ దైనా సరే రికార్డు ఉంటుంది గత పది సంవత్సరాలు మిర్చి ధరలను తీసుకున్నాను ఒకసారి రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఏ సంవత్సరం ఎంత ధర మిర్చి కుందని అన్ని సంవత్సరాలు చూస్తే మాక్సిమం పదకొండు నుంచి పదమూడు వేల రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక సంవత్సరం ఇరవై వేల ఐదు వందలు ఒక సంవత్సరం ఇరవై ఉంది ఇది నేను ఏదో పదమూడు ఉంది పద్నాలుగు ఉంది రైతుకి ఇప్పుడు అని చెప్పి నేను ప్రభుత్వం తరఫున చెప్పడానికి సిద్ధంగా లేను ఈ రోజు మిర్చి రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు ఎందుకంటే ఆ రోజుకి ఈ రోజుకి పెట్టుబడులు పెరిగాయి పెస్టిసైడ్స్ రేట్స్ అన్ని పెరిగాయి కూలీలు రేట్లు పెరిగాయి ఉన్నటువంటి విషయం కూడా ఈ రోజు మేము గ్రహించాం నీలా చేతులు కొట్టుకొని ముడుచుకుని నీలాగా ఎవరో పేపర్ మీద రాస్తే చదవడం ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మాకు అవసరం లేదని చెప్పి తెలియజేస్తుంది ఎంత తెలివైన వాడంటే జ్ఞానం ఉన్న ఏ వ్యక్తి కూడా చేయడు ఒక దంపుడు ఉపన్యాసం ఇచ్చావు కదా జగన్మోహన్ రెడ్డి దీని ఒక్కదానికి నువ్వు ఆన్సర్ చెప్పు ప్రభుత్వం మద్దతు ధర ఎప్పుడు ప్రకటిస్తుంది మార్కెట్ లో ధర తక్కువ ఉంటే ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వం వెంటనే అయి కొంత డబ్బులు పెట్టి ప్రభుత్వం ఉన్నప్పుడే మనం మాట్లాడాలి ఎంత తెలివైన వాడంటే తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరం ఇంకా అబద్దం చెప్తే నేనేం చెప్పలేను ఆ రోజుకి ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అని నేను అనుకుంటున్నాను ఆ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మార్కెట్ యార్డ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక జివో రిలీజ్ చేశారు ఆ రోజు మధుసూదన్ రెడ్డి గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు ఆ రోజు రెడ్ సిల్లీకి ఈ పెద్ద మనిషి మార్కెట్ రేట్ ఎంత ఇచ్చాడంటే ఏడు వేల రూపాయలు ఇచ్చాడు ఈ పెద్ద మనిషి ఏడు వేల రూపాయలు మార్కెట్ రేటు జీ రిలీజ్ చేసిన నాటికి గుంటూరు మార్కెట్ యార్డ్లో లో రేటు పన్నెండు వేల ఉంది ఇటువంటి పిచ్చి పనులు నువ్వు చేసి ఇటువంటి దారుణాలు చేసి ఈ రోజు రైతు మీద గొగ్గోలు పెడుతుంటే ఎవడు నమ్ముతాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను